మనస్ఫూర్తిగా కోరుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తి అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దాం.
అతిరథ మహారథులు శ్రీ రాజు గారు, అలాగే ఆర్సిఎం రాజు గారు, చంద్రశేఖర్ గారు, శివప్రసాద్ గారు, వీరందరూ వయసులో చిన్న పెద్ద ఉండొచ్చు, కానీ వారు ఎంచుకున్న ఈ మిమిక్రీ రంగంలో దాదాపు ఆకాశమంత ఎత్తు నుండి హదపాతాళంలో మిమిక్రీకి ఉన్న లోటుపాట్లనన్నింటినీ మీ అందరితో పాటు నేను ఇని చాలా నేర్చుకున్నాను. ఈ సందర్భంగా మొదటిసారి మైకు పట్టుకోవడానికి భయపడిన సందర్భం ఈ వేదిక. ఎందుకంటే నాకు తెలియదు మైకు ఎలా పట్టుకొని ఎలా మాట్లాడితే ఆడియన్స్లో ఉన్న మీరు ఆడియన్స్గా ఉన్నటువంటి మీరందరూ ఎలా రియాక్ట్ అవుతారో అని. కానీ మైకు దూరము దగ్గర పెట్టుకోవాలి, మాట్లాడేటప్పుడు బాడీ లాంగ్వేజ్, వాడి క్యారెక్టరు, కాండక్టు, డెడికేషను ఎంత సిన్సియర్గా ఉంటే వినేవాళ్ళు అంత సిన్సియర్గా దాన్ని ఆపాదించుకుంటారో అన్న విషయాన్ని కూడా నేను ఇక్కడే మొదటిసారి నేర్చుకున్నాను. ఇక మాట్లాడటానికి కూడా భయపడుతున్నాను, ఎందుకంటే అందమైన తెలుగు 56 అక్షరాలలో ఆ అనే అందమైన అక్షరాన్ని సమకూర్చి ఇలాంటి ఎన్నో అక్షరాల పొందిక పదాలుగా మార్చి పదాలను వాక్యాలుగా తీర్చిదిద్ది వాక్యాలను వ్యాకరణాత్మకంగా తెలుగు భాషని అందమైన అమ్మ భాష తెలుగు భాష అని చెప్పేటటువంటి ఒత్తులు నకారాలు అన్నింటినీ అతి కూలంకర్షంగా చదివి చర్చించి శోధించి సాధించి ఆ పదంలో ఉన్న ప్రతి అక్షరాన్ని అద్భుతంగా పలకగలిగినటువంటి నిష్ణాతులైన మిమిక్రీ ఆర్టిస్టుల మధ్యలో నేను మైకు పట్టుకున్నందుకు మొదటిసారి భయపడుతున్నాను. అయితే శ్రమించాలి, పరిశ్రమించాలి, తపించాలి, పరితపించాలి. మీ మాట మిమిక్రీ అంటే మీ మాట, మీ హావభావాలు, క్రియా యోగా శోధించాలి, సాధించాలి, పరిశోధించాలి, మీకు మీరే ఎన్నోసార్లు బోధించుకోవాలి. అలా శోధించాలి, సాధించాలి, పరిశోధించాలి, మీకు మీరే ఎన్నోసార్లు బోధించుకోవాలి. అలా తనువులో ఉన్న అణు అణువు మీ గొంతు నుంచి స్వరపేటికని నవ వంకర్లు తిప్పితే వచ్చే పదాలలో ఉన్నటువంటి హావభావాలను ఎదుటవాడు ఒకడగా వచ్చి వందలుగా మారి వేలగా తయారై లక్షల మంది ఖండాలు, దేశాలు, రాష్ట్రాలు అవతలున్నటువంటి ప్రతి వారిని టీవీ ద్వారా, మీ డైరెక్ట్గా ప్రోగ్రామ్స్ ద్వారా అలరించేటటువంటి ఒక అద్భుతమైన, అత్యున్నతమైన, అజరామమైన వృత్తి ఈ ప్రపంచంలో ఏదన్నా ఉంది అంటే అది ఒక మిమిక్రీ అని నా అభిప్రాయం. అలాంటి మిమిక్రీని నేను 1998లో సీతారామరాజు అనే మొదటి సినిమాలో యాక్ట్ చేయడానికి వచ్చి నేను ఎంఏ ఎంఈడి చేసి ఎకనామిక్స్ లెక్చరర్గా 7 సంవత్సరాలు చేసిన తర్వాత సినిమాల మీద ఉన్న ఇంట్రెస్ట్తో హైదరాబాద్కి నటించాలని వచ్చి ఎగైన్ మళ్ళా ప్రసాద్ ల్యాబ్లో 1300కి ల్యాబ్ అసిస్టెంట్గా జాబ్లో జాయిన్ అయ్యి 3 ఇయర్స్ పనిచేసిన తర్వాత మొట్టమొదటి సినిమా 1998 సెప్టెంబర్ 13వ తేదీన సీతారామరాజు అనే సినిమాలో యాక్ట్ చేయటం జరిగింది. 26 సంవత్సరాలు గతించాయి. 240వ సినిమాలో ఇప్పుడు యాక్ట్ చేస్తున్నాను. ఆ సందర్భంలో 49 సినిమాలు చేసిన తర్వాత 50వ సినిమాగా నేను దిల్ అనే సినిమాలో యాక్ట్ చేశాను. ఆ సినిమాలో ఒక అద్భుతమైన క్యారెక్టర్ని నాకు ఇచ్చి ఈరోజు దిల్ రమేష్గా ఇలాంటి ఎన్నో అద్భుతమైన వేదికల మీద నిలబడటానికి నాకు స్థానం కల్పించినటువంటి ఆ సినిమా మొట్టమొదటి ప్రొడ్యూసర్ అయినటువంటి దిల్ రాజు గారికి, ఆ సినిమా డైరెక్టర్ అయినటువంటి వివి వినాయక్ గారికి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి ఈ వేడుక ద్వారా వారికి సర్వదా శతదా సహస్రదా తల వంచి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మీ అందరి ముందు. ఆ సందర్భం ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరితో నాకు ప్రత్యక్షంగా పరిచయం లేదు. నాకు ఇక్కడ ఉన్న వారిలో శివప్రసాద్ గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఇక ఆర్సిఎం రాజు గారు మా ప్రయాణం 2003 మార్చిలో రిలీజ్ అయినటువంటి దిల్ సినిమాలో నేను డబ్బింగ్ చెబితే, డబ్బింగ్ బాగా, ఈ డబ్బింగ్ ఈ క్యారెక్టర్కి యాప్ట్ అవ్వట్లేదు, నీ గొంతు పీలగా ఉంది, నీకు మెచ్యూరిటీ గొంతులో లేదు, మేము వేరే ఆర్టిస్ట్తో డబ్బింగ్ చెప్పిస్తాము అంటే నేను మొదటిసారి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా ఏడుస్తూనే ఉన్నాను ఇంట్లో.
ఇంత మంచి క్యారెక్టర్ వచ్చింది, డబ్బింగ్ వద్దన్నారు పుల్లారావు గారు అనే కో డైరెక్టర్. ఎవరితో చెప్పిస్తారు ఏంటని మళ్ళీ నేను ఫోన్ చేస్తే, రేపు ఉదయం ఆర్సీఎం రాజు అని ఒక వ్యక్తి ఉన్నాడు, అద్భుతంగా చెప్తాడు, ఆయనతో చెప్పిస్తున్నావు అన్నాడు. అప్పటికి నేను ఒక డైలాగు 30-40 సార్లు ప్రాక్టీస్ చేసి ఆ డైలాగ్ చెప్తేనే ఆ డైలాగ్ వాళ్ళకి సింక్ అవ్వక నన్ను వద్దన్నారు. ఆ డైలాగ్తో స్టార్ట్ చేసి దిల్ అనే సినిమాలో రమేష్ అనే క్యారెక్టర్కి డబ్బింగ్ చెప్పి ఆ పాత్రని అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్రతికించినటువంటి ఆర్సీఎం రాజు గారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మిమిక్రీ గురించి నేను మీకు ఇంకా ఏం చెప్పినా తక్కువే. మిమిక్రీలో నిష్ణాతులైనటువంటి వారు ఇంతమంది ఉన్నారు. పైగా వారందరూ మాట్లాడిన తర్వాత చిట్ట చివరిలో నాకు మైక్ ఇచ్చేవారు, నేను ఏం మాట్లాడాలి? సో నాకు మిమిక్రీ అంటే ఎంత ఇష్టం అంటే, మిమిక్రీ నేర్చుకుంటే నేను అద్భుతమైన ఆర్టిస్ట్గా రాణించగలనని నాకు తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే, మిమిక్రీ అనేది ఎవరు పడితే వారు, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా మాట్లాడితే, ఎలా పడితే అలా మాట్లాడాలి అనుకుంటే వచ్చే కళ కాదు. దానికి చాలా త్రికరణ శుద్ధిగా మన క్యారెక్టరు, మన కాండక్టు, మన డెడికేషను, మన టైం సెన్సు, మన సిన్సియారిటీ ఇవన్నీ పెట్టి నకసిక పర్యంతము అంటారు. తనువులో ఉన్న అణువణువు పులకరించే మాదిరి నీ గొంతుని, నీ స్వరాన్ని అద్భుతమైనటువంటి స్వరంగా మార్చుకోగలిగిన శక్తి ముందుగా అందరికీ ఉండదు. అది ప్రయత్నం చేస్తూ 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 పోతేనే వస్తుంది. అలా మీరందరూ అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. మీరందరూ ఇంకా ఇంకా ప్రాక్టీస్ చేసి భవిష్యత్తులో మిమ్మల్ని ఈ వేదిక మీద మేము అక్కడ కూర్చొని అత్యున్నతమైన మిమిక్రీ కళాకారులుగా చూడాలని ఆశపడుతున్నాను ఈ సందర్భంగా. మిమిక్రీ అంటే నాకు ఎంత ఇష్టం అంటే, నేను రాయలసీమ భాషలో రాయలసీమ క్యారెక్టర్స్ ఒక 70 సినిమాల వరకు ఫ్యాక్షనిస్ట్, రాయలసీమ ఫ్యాక్షనిస్ట్గా ఎన్నో సినిమాల్లో చేశాను. లక్ష్మీనరసింహ, సింహ, లెజెండ్, అఖండ, బృందావనం, మిర్చి, యజ్ఞం, సంక్రాంతి, దిల్లు, లక్ష్మీనరసింహ, ఇలా ఎన్నో సినిమాల్లో ఫ్యాక్షనిస్ట్గా చేస్తున్న సందర్భంలో రాయలసీమ మాండలికం మీద నీకు ఇంకా పట్టు ఉంటే నీకు అద్భుతమైన క్యారెక్టర్స్ వస్తాయి అని చెప్తే, మిమిక్రీ కాదు కానీ మిమిక్రీ ఆర్టిస్టులు చేసిన చాలా వాటిని క్రోడీకరించి వాటిని చూసి నేర్చుకున్న ఒక డైలాగ్. అంటే నేను కూడా మిమిక్రీ కళాకారుడుగా మీ ముందు ఇంత పెద్ద నిష్ణాతులైన వారి ముందు పర్వాలేదు అనిపించుకునేటువంటి ఒక డైలాగ్ని చెప్పి, ఆ డైలాగు చెప్పటం వల్లే నాకు యజ్ఞం అనే సినిమాలో ఒక అత్యద్భుతమైన క్యారెక్టరు వచ్చింది. మీ అందరికీ గుర్తుంటుంది, యజ్ఞంలో ఒక ఫ్యాక్షనిస్ట్ క్యారెక్టర్ గోపీచంద్కు ఫ్రెండ్గా ఉండి మళ్ళీ విడిపోయి యాంటీగా ఉండి లాస్ట్లో విలన్ని తీసుకొచ్చి కలిపి ఒక త్రూ అవుట్ హీరో అంత ఇమేజ్ వచ్చే క్యారెక్టర్ నేను చేయటానికి కారణం మిమిక్రీ ఆర్టిస్టులు నేను ఆదర్శంగా తీసుకొని ఒక డైలాగ్ నేర్చుకున్న సందర్భంలోనే వచ్చిందని చెప్పడానికి నేను ఇంకా మళ్ళీ గర్వపడుతున్నాను ఇక్కడ.
ఏమిరా సంపేసిన ఆన్నే? ఎట్టా చంపినావురా వాణ్ణి? ఎడగొడలతో నరికి పారేసినావా? సీమ పంపులతో ముక్కలు చేసినావా? యాడుండాదిరా నీ శవము? జీబులోనా? తెచ్చి నా ముందర పడేయండిరా, అని శవం గొంతు కొరికైనా నా కసి తీర్చుకుంటా. ఏమిరా మాట్లాడరు? అని శవం ముక్కలు ముక్కలైపోనాదా? తీసుకురానికి చిన్న ముక్కైనా మిగలలేదా? రేయ్, అర్ధరేతిరి నుండి నా కొడుకుల జీబులు ఎన్నడూ కానొస్తాయా అని దినాము మేడ మీద కూర్చుని ఆశతో ఎదురు చూస్తుండారా? ఆణ్ణి సంపే ఆని నెత్తురుతో తడిసిన చేతులతో వస్తారనుకున్నా, ఉట్టి చేతులతో వచ్చినారేమిరా? ఏయ్, రండిటికి. మీ నాయన మిమ్మల్ని నా ఇంటికి.